హాయ్ అండి. ఇక్కడ ఇప్పుడు ఒక మంచి ట్రైనింగ్ జరిగిందండి, టీం వర్క్ ట్రైనింగ్ జరిగింది. దాదాపుగా ఇప్పుడు ఒక 280 మంది పైన ఉన్నారు ఈ టీం వర్క్ ట్రైనింగ్లో. వీళ్ళందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారండి. అంటే వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళ ఫోన్ ఉపయోగించుకొని ఇందులో చాలా మంది నెలకు 20,000, 50,000, లక్ష రూపాయలు కూడా సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. సారీ అండి కొద్దిగా. హాయ్ అండి. ఇక్కడ ఒక జూమ్ మీటింగ్ జరిగిందండి ఇందాక. ఈ జూమ్ మీటింగ్లో దాదాపుగా ఇప్పుడు 280 మంది పైన ఉన్నారు. వీళ్ళందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ ఫోన్ ఉపయోగించుకొని నెలకు 20,000, 30,000, 40,000 కూడా సంపాదించుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నెలకు లక్ష రూపాయలు కూడా సంపాదించుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇందులో హౌస్ వైఫ్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతోమంది 10th, inter, degree, MBA, BTech చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతోమంది ఎంప్లాయీస్ కూడా ఈ కంపెనీలో వర్క్ చేసుకుంటూ హ్యాపీగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ మంచి ఇన్కమ్ తీసుకుంటారు. ఇందులో ఇప్పుడు వీళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. ఫ్రెండ్స్, అంటే మీరందరూ కూడా టీం వర్క్ చేస్తున్నారు కదా, ఎలా ఉంది ఒకసారి మీ ఎక్స్ప్రెషన్స్ ద్వారా తెలుపగలుగుతారు? ఎలా ఉందండి team work training? Team work trainings కావచ్చు, టీం వర్క్ కావచ్చు, మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదా, అసలు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు? Thank you అండి, thank you so much అండి. చాలామంది చూడండి, మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఎంతోమంది స్టూడెంట్స్, హౌస్ వైఫ్స్, ఎంతోమంది ఎంప్లాయీస్, ఎంతోమంది బిజినెస్ పీపుల్ కూడా ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు స్క్రీన్ మీద. ఎలా ఉందండి మీకు? ఎలా అంటే వర్క్ ఎలా అనిపిస్తుంది ఇక్కడ? ఇందులో ఎంతోమంది 6 మంత్స్ నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, 1 ఇయర్ నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఈ మధ్య రీసెంట్గా 1 మంత్ నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎంతోమంది 1 వీక్ నుంచి కూడా ఈ మధ్య రీసెంట్గా స్టార్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇంట్లో కూర్చొని వర్క్ చేస్తున్నారండి. నిజంగా మీరందరూ కూడా ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ స్టేటస్ కావచ్చు లేకపోతే ఏదైతే చూస్తున్నారో, మీరు కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటే, మీరు కూడా 10th inter degree చదువుకొని ఖాళీగా ఉన్నట్టయితే మీరు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలనుకుంటే మాత్రం ఇప్పుడు మీకు ఎవరైతే ఈ స్టేటస్లో లేకుంటే ఇక్కడ మీకు ఈ వీడియోని చూపిస్తున్నారో వాళ్ళకు మీరు హాయ్ అని వాట్సాప్ చేశారంటే మీకు ఈ కంపెనీ గురించి, దీని గురించి పూర్తిగా డీటెయిల్స్ ఇస్తారు మీకు. ఓకేనా అండి? చాలా మంచి అవకాశం ఇది. ఇందులో వచ్చేసి ఏంటంటే ఇది జెన్యున్ ఆపర్చునిటీ, ఎటువంటి ఫేక్ స్కీము స్కామ్ కాదు. మీరు ఫస్ట్ ఏంటంటే మీరు అటెండ్ అవ్వండి. మీటింగ్స్, జూమ్ మీటింగ్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వండి. అందులో మీకు ఇంట్రడక్షన్ ఇస్తారు, కంపెనీ గురించి, వర్క్ గురించి, ఇన్కమ్ గురించి. మొత్తం విన్న తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చేసుకోవచ్చు, లేకుంటే ఇంట్రెస్ట్ లేకుంటే మీ ఇష్టం అండి. ఓకేనా? చాలా మంచి కంపెనీ అండి. నేను ఈ కంపెనీలో వచ్చేసి ఏంటంటే ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చాను. నేను డిగ్రీ డిస్కంటిన్యూ చేసి చిన్న చిన్న జాబ్స్ కోసం నేను వెయిట్ చేస్తూ, తర్వాత నేను చిన్న జాబ్ వచ్చిన తర్వాత అలా దాదాపుగా ఒక 6 సంవత్సరాల పాటు నేను వర్క్ చేసిన తర్వాత కూడా నాకు ప్రైవేట్ కంపెనీస్లో జీవితంలో ఎటువంటి మార్పు రాలేదు. తర్వాత నేను ఈ కంపెనీలోకి వచ్చిన తర్వాత నేను నా జీవితాన్ని మార్చుకున్నాను. మంత్లీ ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ తీసుకుంటున్నాను. నేను నా జీవితాన్ని మార్చుకోవడమే కాకుండా నేను ఎంతో మందికి ఇప్పుడు ఉపాధి ఇస్తూ నేను ఒక యంగ్ ఎంటర్ప్రెన్యూర్ లాగా నేను ముందుకెళ్తున్నాను. మీరు కూడా మీ జీవితాన్ని మార్చుకోవడం కోసం ఇది ఒక గొప్ప అవకాశం. వెంటనే మీరు హాయ్ అని వాట్సాప్ చేయండి, మా టీం మిమ్మల్ని కాంటాక్ట్ అవుతుంది. వెంటనే మీకు డీటెయిల్స్ అవన్నీ కూడా మేము పంపిస్తాం. ఓకేనా? ఆల్ the best అండి. Thank you అండి.